హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త అప్డేట్ తోటి మీ ముందుకైతే వచ్చానండి. ఆపత్కాలంలో పేదలకు ఆసరా. అసలు ఈ ఆపత్కాలంలో ఆసరా ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ ఇచ్చింది దీని గురించి అనేది పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఇదిగోండి దానికి సంబంధించిన అప్డేట్. ఆపత్కాలంలో పేదలకు ఆసరా. సీఎం సహాయ నిధి సాయం భారీగా పెంపు. రెండేళ్లలో 1680 కోట్ల పంపిణీ. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతూ లక్షల వ్యయం చేయలేక అవస్థలు పడుతున్న పేద కుటుంబాలకు సీఎం సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ ఆసరాగా నిలుస్తోంది. ఈ మేరకు సీఎంఆర్ఎఫ్ నుంచి అందించే నిధులను రాష్ట్ర ప్రభుత్వం భారీగా పెంచింది. గతంలో ఏటా సగటున 450 కోట్లు ఇవ్వగా, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏటా 843 కోట్ల చొప్పున గత రెండేళ్లలో మొత్తం 1685.79 కోట్లను 3,76,373 మంది పేద రోగులకు పంపిణీ చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై రెండేళ్లైన సందర్భంగా ఈ నిధి వ్యయానికి సంబంధించిన వివరాలను విడుదల చేసింది. సీఎంఆర్ఎఫ్ సాయాన్ని రెండు రకాలుగా ప్రభుత్వం ఇస్తుంది. NIMS, MNJ cancer hospital, ENT హాస్పిటల్లో చికిత్స కోసం ముందుగా చెల్లింపులు అవసరం లేకుండా ప్రభుత్వం లేఖను ఇస్తోంది. ఈ లేఖలో మంజూరు చేసిన సొమ్మును చెల్లించకుండానే రోగి చికిత్స పొందవచ్చు. ఇలా గత రెండేళ్లలో 27,421 మందికి 533.69 కోట్లను మంజూరు చేశారు. ఇక ఏదైనా ప్రభుత్వం లేదా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన రోగి బిల్లు మొత్తం చెల్లించిన తర్వాత అందులో కొంత భాగాన్ని తిరిగి ఇవ్వాలని ఈ నిధికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలా రియంబర్స్మెంట్ కింద మొత్తం 3,48,952 మందికి 1,153.10 కోట్లను విడుదల చేశారు. ఈ సహాయం పొందడానికి నేరుగా సీఎంఆర్ఎఫ్ వెబ్సైట్ దరఖాస్తు చేసుకునే విధానాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. తెలంగాణ నివాసి అయినట్లుగా ఆధారు, తెలుపు రంగు రేషన్ కార్డు కలిగి ఉన్నవారు ఆదాయ ధృవపత్రము, సెల్ ఫోన్ నెంబరు, వైద్యానికి అయ్యే ఖర్చుపై ఆసుపత్రి ఇచ్చే అంచనా లేదా అసలు బిల్లులు, డిశ్చార్జ్ సమ్మరీ, బ్యాంక్ పాస్బుక్ మొదటి పేజీని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. రోగి నివసించే ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ ఎంపీ నుంచి సిఫార్సు లేఖ ఉంటేనే ఈ నిధి నుంచి సహాయం విడుదలవుతుంది. రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ప్రజలు పొందే చికిత్సలకు ఈ సాయం అదనం. పూర్తి వివరాల కోసం సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ కార్యాలయం నెంబరు 04023455662కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చని అధికార వర్గాలు తెలిపాయి. సో మీరు ఏదైనా సరే తెలంగాణలో నివాసి అయ్యుండి ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్లో కొంతమేరకు ఖర్చు పెట్టి ఉంటే ఆ ఖర్చులో కొంత భాగాన్ని సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ కింద మీకు రిటర్న్ అయితే ఇస్తారండి. చెక్కులు అయితే పంపిణీ చేస్తారు. మీకు ఆ అమౌంట్ అనేది కొంతమేరకు అందులో కొంత భాగం మీకు రిటర్న్ ఇచ్చేస్తారనమాట. ఇది రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ చేయించుకున్నా సరే అందులో కొంత భాగాన్ని మళ్ళీ గవర్నమెంట్ కూడా ఇస్తుందంటండి అది. సో ఏదైనా డౌట్స్ ఉంటే మీకు దానికి సంబంధించిన వివరాలు కనుక్కోవడానికి ఇక్కడ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారండి. ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఏదైనా సరే డౌట్ ఉంది అని అడగాలి అనుకుంటే ఈ నెంబర్కి కాల్ చేసి అడగచ్చంట. సో ఏదైనా సరే మీరు ప్రైవేట్ హాస్పిటల్లో ఎంతైనా సరే కొంత ఖర్చు పెట్టి ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక అందులో కొంత భాగాన్ని మీరు మళ్ళీ తిరిగి పొందాలనుకుంటే సీఎంఆర్ఎఫ్ ఫండ్స్కి అప్లై చేసుకోండి. Aadhaar card, ration card, bank account passbook ఉంటుంది కదా, అది ఫస్ట్ పేజీ. ఆ హాస్పిటల్ వాళ్ళు ఇచ్చేటప్పుడు మన ట్రీట్మెంట్కి సంబంధించిన బిల్స్ అన్నీ ఇస్తారు కదా అండి, మనం డిశ్చార్జ్ అయినప్పుడు అవన్నీ కూడా మీరు ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుంటే మీ దగ్గరలో ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వీళ్ళ సంతకాలు అయితే తీసుకొని, అంటే వీళ్ళ సిఫార్సు లెటర్ అయితే తీసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు అంట సీఎం రిలీఫ్ ఫండ్కి. మీరైతే ఏదైనా సరే ఒకవేళ మీరు ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాము, మాకు ఇంత ఖర్చు అయిపోయింది, మేము అప్పుల పాలైపోయాము, మరి తప్పలేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే కొంత మొత్తాన్ని మీకు తెచ్చుకోవాలి అనుకుంటే మీరు తప్పకుండా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్కి అయితే మీరు అయితే అప్లై చేసుకోండి. అందులో కొంత భాగం మీకు అయితే తిరిగి రిటర్న్ వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. సో చాలామంది అప్పులు చేసి మరి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని అప్పుల పాలైపోయిన వాళ్ళు ఉంటారు. దయచేసి వాళ్ళందరికీ షేర్ చేస్తే కొంత మేరకు వాళ్ళకి ఇలాగ సీఎం రిలీఫ్ ఫండ్ కింద డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.